మీ కార్తీక మళ్ళీ ఈ రోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఇరవయో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఐదు ఆరు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ముఖ్యంగా ప్రతి ఒక్కరూను చాలా మంది చాలా వరకు give away give away give అవేగా car ఇస్తున్నామంటున్నారు. ఎప్పుడు ఇస్తారన్నా మళ్ళీ అట్లా అని చెప్పి చాలా మంది చాలా వరకు అడిగారు. ఈ రోజు నేను చెప్తున్నా చూడండి, మరి షెవర్లెట్ క్రూజ్ అంటారండి. ఈ ఒక్క వెహికల్ గివ్ అవేగా ఇస్తాను. నాతో ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి మరి సూపర్ గా ఉందండి వెహికల్. ఇది ఫ్రీ ఫ్రీ అంటే గివ్ అవేగా ఫ్రీగా ఇస్తున్నా. అంటే డిసెంబరు థర్టీ వన్ అంటే ముప్పై ఒకటో తారీఖు పన్నెండో నెల ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. సాయంత్రము ఆరు గంటల సమయంలో ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఈ ఒక్క వెహికల్ గివ్ అవే అంటే గన గిఫ్ట్ గా ఇవ్వబోతున్నా. అది ఎవరికి వస్తుందంటే నాకు ఇది వరకు వీడియోలు చూసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు, అదే విధంగా ప్రతి ఒక్కరికిను క్లారిటీగా చూడండి సోదరులారా. ఈ ఒక్క వెహికల్ షెవర్లెట్ క్రూజ్ అంటే క్లారిటీ ఫ్యాన్సీ నెంబరు. ఈ ఒక్క వెహికల్ ముఖ్యంగా ఐదు వందలు అంటే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మీరు అడ్వాన్స్ గా చేయాల, టోకెన్ గా. ఆ ఒక్క ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ చేస్తారో వాళ్ళకి ఒక టోకెన్ అనేది వేస్తామండి. ఎవరికైతే ఆ టోకెను నెంబరు లాటరీలో కొడుతుందో వాళ్ళకు మాత్రము ఇది గివ్ అవేగా ఇవ్వబోతున్నాము. అయితే గన ఈ ఫైవ్ హండ్రెడ్ అనేది రిటర్న్ అంటూ ఉండదు, అంటే గన రీఫండ్ చేసేదంటూ ఉండదు. ఐదు వందల రూపాయలు ఎవరైతే డిపాజిట్ చేస్తారో వాళ్ళ యొక్క ఫోన్ నెంబరు, పర్సనల్ నెంబర్ ఇప్పుడు ఇస్తున్నాము. ఆ ఒక్క నెంబర్ కాల్ చేసి మరి స్కానర్ కూడా పెడుతున్నాం. ఆ ఒక్క స్కానర్ కి అమౌంట్ కూడా ఫైవ్ హండ్రెడ్ మీరు వేయాల. ఫైవ్ హండ్రెడ్ మీరు వేస్తే గన ఈ ఒక్క వెహికల్ థర్టీ వన్ ఫస్ట్ మీరే గన లైవ్ లేకి రండి. లైవ్ లేకి వచ్చి మీకు ఇక్కడ వెహికల్ చూసుకొని ఫ్రెష్ రైల్ వేసి కేవలం ఫైవ్ హండ్రెడ్ కే ఈ ఒక్క వెహికల్ గివ్ అవే కూడా ఇవ్వబోతున్నాము. సన్ రూఫ్ బండి, ఆటోమేటిక్, మరి డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వచ్చే వెహికల్, సన్ రూఫ్ బండి, సూపర్ గా ఉంది కండిషన్. కాకపోతే ఇటువంటి వెహికల్ ఆల్ వెహికల్ మన దగ్గర ఉంటాయి. మీకు ఎవరికైనా కార్స్ కావాలన్నా కూడా మా వద్దకు రండి, మరి తక్కువ రేటుకి ఇస్తా. అదే విధంగా ముఖ్యంగా ఎవరైతే డిపాజిట్ ఐదు వందల రూపాయలు అంటే ఫైవ్ హండ్రెడ్ ఎవరు డిపాజిట్ చేస్తున్నారో వాళ్ళకి ఐదు కార్లు బంపర్ ఆఫర్ తో పెడుతున్నా. ఐదు కార్లు అంటే కేవలం లక్ష నుంచి స్టార్ట్ అయ్యి ఐదు లక్షల రూపాయల కార్లు కూడా మరి వదులుతున్నాము. అది ఎలా అంటే గన ఈ ఒక్క గివ్ అవేకి ఈ ఒక్క కారుకి ఐదు వందల రూపాయలు ఎవరైతే డిపాజిట్ చేసి డిపాజిట్ చేసింటారో వాళ్ళకు మాత్రమే ఈ ఒక్క ఐదు కార్లు వర్తిస్తాయి. మీరు లైవ్ లేకి రాండి, టెండర్ లో పాట పాడండి. వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేస్తా. అది పదివేలకే కట్ కావచ్చు, ఇరవై వేలు కావచ్చు. మరి ఎవరైతే లాస్ట్ పాట పాడతాడో లాస్ట్ కి అటు క్లోజ్ చేస్తాము. ఎవరైతే పాట పాడి క్లోజ్ చేస్తారో వాళ్ళు వచ్చేసి టెన్ థౌజండ్ వెహికల్ పాడినాక డిపాజిట్ చేయాలా. మరి మూడు రోజుల లోపల వెహికల్ డెలివరీ తీసుకెళ్లాలా. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుంది. కేవలం తక్కువ రేటు వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేస్తాము. మరి అదే విధంగా మీరే చూడండి, చాలా మంది చాలా వరకు చిన్న వెహికల్ మేము తోలల్లా కావాలా అంటారు. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. అదే విధంగా ఐదు కార్లు యా విధంగా వదులుతున్నానంటే బంపర్ ఆఫర్ తో వదులుతా. కేవలం ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేసిండే వాళ్ళకే యాభై వేలకే బై లక్ తరగచ్చు, పదివేలకే తగలచ్చు, మరి లక్షకే తగలచ్చు. ఎవరైతే హైయెస్ట్ ఎవరు పాడతారో వాళ్ళకైతే ఈ ఒక్క వెహికల్ ఇవ్వగలుగుతాము. మీరే క్లారిటీగా చూడండి. డిసెంబరు లాస్ట్ డేటు అంటే ముప్పై ఒకటో తారీఖు సాయంత్రము ఆరు ఏడు గంటల మధ్యలో టెండర్ పాట పాడతాము. మరి అదే విధంగా గివ్ అవే కూడా ఇస్తున్నాము. చూడండి, రినాల్ట్ క్విడ్ పదహారు మోడల్ అండి. మరి petrol vehicle, A C system, central lock, remote, original paint అండి. లోపల ఇంటీరియర్ గానీ, ఏసీ గానీ, సిస్టమ్ గానీ, షోరూమ్ ట్రాక్ అండి. అంటే నా పేరుట్లోనే ఈ ఒక్క వెహికల్ ఉంది. లోపల ఇంటీరియర్ గానీ, స్క్రీన్ టచ్ గానీ, ఏసీ గానీ, సిస్టమ్ గానీ ఎక్సలెంట్ గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ అవుట్లుక్ కూడా సూపర్ గా ఉంది. కేవలం ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేసిండే వాళ్ళకి టెండర్ లో పాట పాడతాము. మీకు పదివేలకే దొరకచ్చు ఈ ఒక్క వెహికల్, ఇరవై వేలకు దొరకచ్చు. ఎవరైతే హైయెస్ట్ పాడతారో వాళ్ళకే లభిస్తాయి. ఐదు కార్లు చెప్తున్నా, క్లారిటీగా పెట్టుకోండి. ఇది కేవలం ఐదు వందలు డిపాజిట్ చేసిండే వాళ్ళకి ఈ ఒక్క వెహికల్ పదహారు మోడలు. మరి ఈ ఒక్క వెహికల్ కూడా వదులుతున్నాము. అదే విధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్ గా ఉందండి. సొనాటా అంటారండి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, automatic గేర్లు అండి. చాలా మంది అన్నా ఆటోమేటిక్ గేర్లు కావాలని నాకు వెహికల్ అంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది. మరి ఐదు వందలు డిపాజిట్ చేసి మీకు నచ్చిన రేట్కే పాడుకోండి. పదివేలకే కట్ కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు. ఈ నీ ఇష్టము అదృష్టము. చూడండి, సూపర్ గా ఉందండి. లోపల ఇంటీరియర్ గానీ, ఏసీ గానీ, సిస్టమ్ గానీ, సెంట్రల్ లాక్ గానీ, అవుట్లుక్ గానీ ఎక్సలెంట్ గా ఉందండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మరి అదే విధంగా ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నా. అంటే ఐదు వెహికల్ బంపర్ ఆఫర్తో వదులుతా. ఇది కూడా పదివేలకే కూడా మీకు లభించవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఐదు వందలు డిపాజిట్ ఈ రోజు నుంచి మీరు డిపాజిట్ చేసుకోవచ్చు. మా ఒక్క పర్సనల్ నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్ కి ఫోన్ చేసి అన్నా మేము ఈ ఒక్క ఆల్ వెహికల్ కిను అమౌంట్ ఐదు వందల రూపాయలు పంపిస్తామని చెప్పేసి స్కానర్ నెంబర్ పెడుతున్నాము. ఆ స్కానర్ కి ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయండి. మరి ఈ ఒక్క వెహికల్ ఏడుండే ఐదు వెహికల్ మీకు నచ్చిన రేటుకు వాడుకోండి. మరి జనవరి ఫస్ట్ కి హ్యాపీగా ఫ్యామిలీ అంతా జర్నీ కూడా చేయొచ్చు. హైయెస్ట్ ఎవరు వాడతారో వాళ్ళకే వెహికల్ ఇరవై వేలు కావచ్చు, పదివేలు కావచ్చు, లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు. మరి అదే విధంగా వెర్నా, అబ్బా వెర్నా అంటే ఫ్లూడిక్ అండి. చూడండి నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, central lock, remote, లోపల ఇంటీరియర్. ఈ ఒక్క వెహికల్ కూడా గుర్తు పెట్టుకోండి, గివ్ అవేగా అని కాదు, ఈ ఒక్క వెహికల్ కూడా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేసిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. మీకు నచ్చిన రేటుకు వాడుకోవచ్చు. రెండు వేల పదకొండు పదకొండు మోడల్ అండి, డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. మరి ఈ ఒక్క వెహికల్ కూడా గివ్ అవేగా పెట్టబోతున్నాము. మరి అదే విధంగా అది కూడా డీజిల్ వెహికల్ అండి, పదకొండు మోడల్ అండి, మీరు గుర్తుపెట్టుకోండి. సొనాటా పదకొండు మోడలు, మరి వెర్నా పదకొండు మోడలు గివ్ అవేగా పెడుతున్నాము. మరి మీరే చూడండి, కేవలం ఫైవ్ హండ్రెడ్ కే ఐదు వందలు డిపాజిట్ చేయండి. మీకు నచ్చిన రేటుకి వాడండి. ఎవరు హైయెస్ట్ పడతారో వాళ్ళకే. ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదు. మన మళ్ళీ కార్స్ కి ఇది వరకు సపోర్ట్ చేసిన, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క యూత్ కి, అన్న అక్కచెల్లెలకి, మరి అన్నదమ్ములకి, మన యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ స్థాయికి తీసుకొచ్చిన అందరికీను మరి ప్రతి ఒక్కరికిను గుర్తుపెట్టుకోండి. మరి పదహారు మోడల్ అండి, కాబట్టి ఆ ఒక్క వెహికల్ కూడా వదిలిపెడుతున్నా. అదే విధంగా ఇక్కడ చూడండి, హోండా సిటీ. హోండా సిటీ అంటే గన కేఏ రిజిస్ట్రేషన్ సూపర్ గా ఉంది. రెండు వేల ఎనిమిది, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉందాదండి. ఈ ఒక్క వెహికల్ కూడా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేసిండే వాళ్ళు కర్ణాటక వాళ్ళు కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఆల్ ఎవరైనా కూడా ఈ ఒక్క వెహికల్ కూడా టెండర్ లో పాడుకోవచ్చు. మరి ఐదు వందలు డిపాజిట్ కట్టి నచ్చిన రేటుకు పాడండి, హ్యాపీ జర్నీ చేయండి ఫ్యామిలీతోనే. మీరు వచ్చే ముందర ఒక రోజు ముందే కూడా వచ్చి మెకానిక్ ను కూడా పిలుచుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని ఈ ఒక్క వెహికల్ మనం ఈ రేటుకి పాడితే మనకు నచ్చుతుందా అనేసి కూడా క్లారిటీ చేసుకోండి సోదరులారా. ఆల్ వెహికల్ మన ముందుంటాయి. ఆ ఈ ఒక్క వెహికల్ టెండర్ లో ఒకవేళ దొరకపోయినా కూడా నిరాశతో పోనక్కర్లా. మన దగ్గర ముప్పై వేల నుంచి కూడా కార్స్ ఉంటాయి. మీకు నచ్చిన వెహికల్ ఎత్తుకుపోవచ్చు. మరి జనవరి ఫస్ట్ కి హ్యాపీ హ్యాపీ జర్నీ చేయొచ్చు. మీ బై లక్ నచ్చిన రేటు వాడుకోండి. లక్ష కావాలా, రెండు లక్షలు కావాలా, యాభై వేలు కావాలా, పదివేలు కావాలన్నా. అదే విధంగా మరి Telangana registration, T S registration, Volkswagen Vento. Vento అంటే క్లారిటీ అండి. ఆటోమేటిక్ గేర్లు, బ్లాక్ కలరు, పదకొండు మోడలు. చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈ రోజు ఈ ఒక్క వెహికల్ కూడా మన ముందుకు వచ్చింది. లోపల ఇంటీరియర్ గానీ, ఏసీ గానీ, సిస్టమ్ గానీ, సెంటర్ లాక్ గానీ, రిమోట్ గానీ ఎక్సలెంట్ గా ఉంది. ఇది కూడా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేసిన వాళ్ళకే వర్తిస్తుందండి. మీరే గుర్తు పెట్టుకోండి సోదరులారా. గివ్ అవే గివ్ అవే అన్నాము. ఆ విధంగా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేసిన వాళ్ళకి ఈ ఒక్క వెహికల్ కూడా వర్తిస్తుంది. ఇప్పటికీ నాలుగు నాలుగు వెహికల్ ఐదు వెహికల్ చెప్పాము. అదే విధంగా ఈ ఒక్క వెహికల్ కూడా చూడండి, ఫోర్డ్ ఇండివర్. ఇండివర్ అంటే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఐదు వందలు డిపాజిట్ చేయండి. నచ్చిన రేటుకి వాడండి. నచ్చిన రేటుకి సినిమా షూటింగ్ లో కూడా తిరిగిందండి. వన్ టూ త్రీ ఫోర్ బా ఫోర్డ్ ఇండివర్ అంటే నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, central lock, remote super గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ కూడా టెండర్ లో వదులుతున్నామండి. మరి చూడండి మీరే సోదరులారా, మరి ఇది నిజమా, కళ నిజమా లేదా ఫేక్ అనుకోవచ్చు. డైరెక్ట్ లైవ్ లేక వచ్చేయండి. లైవ్ లేకొచ్చి మీరు నచ్చిన రేటుకు పాడుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేసిండే వాళ్ళకే వర్తిస్తుందండి. కాకపోతే గుర్తుపెట్టుకోండి సోదరులారా, ఆరు వెహికల్ అయినాయి. అదే విధంగా ఈ ఒక్క వెహికల్ కూడా Volkswagen Vento diesel vehicle bumper offer తో వదులుతా. ఎట్లంటావా, ఐదు వందలు డిపాజిట్ చేసిండే వాళ్ళకే నచ్చిన రేటుకు పాడుకోండి. కేవలం లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ, అదర్ స్టేట్ బండి అండి. ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్ గా ఉంది. కాబట్టి మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం ఐదు వందల రూపాయలు ఈ రోజు నుంచి. మరి థర్టీ వన్ డేటు లాస్ట్, మీరే లైవ్ లోకి రండి, మీకు నచ్చిన రేటుకి పాడండి. మరి మీరు ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ కడుతున్నారో ఆ ఫైవ్ హండ్రెడ్ రిటర్న్ అంటూ ఉండదండి. ఐదు వందల రూపాయలు వాపస్ ఉండదు. మీకు నచ్చిన రేటుకి పాడుకోండి. ఇది ఐదు లక్షల రూపాయల బండి గివ్ అవేగా ఇవ్వబోతున్నాం. లాటరీలో ఎవరికి లభిస్తుందో చాలా రోజుల నుంచి మల్లన్న ఎవరికి ఇస్తున్నావు, మాకివ్వు మాకివ్వు అంటారు. బై లక్ ఎవరు అదృష్టమో రాండి మా ముందుకి. ఇది పది మంది చూసేట్టుగా వేలాది మంది వస్తారు. మీ ముందరే టెండర్లో టోకెన్ వేస్తాం, టోకెన్ ఎత్తుతాం. ఎవరికి నచ్చితే వాళ్ళకే ఫ్రీగా, మీ కళ్ళ ముందరే ఎవరికి తగులుతుందో వాళ్ళకే లాటరీ, మీకు వెహికల్ అప్పటికప్పుడే డెలివరీ ఇస్తాము. అదే విధంగా మీరు గుర్తుపెట్టుకోండి సోదరులారా, నేను యాభైతే చూపించానో ఆ వెహికల్స్ అన్ని ఆరు వెహికల్ కూడా మరి తక్కువ రేటు, నచ్చిన రేటుకు వాడుకోండి. హ్యాపీగా జర్నీ చేసి ఫ్యామిలీతో జనవరి ఫస్ట్ చేసుకోండి. మరి స్కానర్ కూడా పెడుతున్నాం, నెంబర్ కూడా పెట్టబోతున్నాము. ఆ నెంబర్ కూడా ఫోన్ నెంబరు మేము ఇప్పుడు చెప్పబోతున్నాం. ముఖ్యంగా చూడండి, ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ అంటే కింద లైన్ లో హెడ్ లైన్ లో వస్తా ఉంది. ఈ ఒక్క ఫోన్ నెంబర్ కి ఫోన్ పే ఫోన్ నెంబర్ కి ఫోన్ చేసి ఒక స్కానర్ అనేది ఏర్పాటు చేస్తున్నాము. ఇది పర్సనల్ నెంబరు. ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. ఈ ఒక్క నెంబర్ కి ఎవరైతే ఐదు వందలు వేస్తున్నారో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఈ ఒక్క నెంబర్ కి వాట్సాప్ చేయండి. మరి స్కానర్ పెడుతున్నాం. ప్రతి ఒక్కరూను ఎవరైతే వేస్తున్నారో వాళ్ళ డైరీలో నెంబరు పేరు కూడా మరి ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేసుకుంటాము. మీరు రాకపోయినా కూడా మీ యొక్క టోకెను యాడ్ చేస్తాము. యాడ్ చేసి మరి టోకెన్ ఎత్తుతాము. మీకు తగిలిందంటే హోమ్ డెలివరీ కూడా మేమే తెలంగాణ కానీ, రాజమండ్రి కానీ, హైదరాబాద్ కానీ ఎక్కడికైనా హోమ్ డెలివరీ మేమే వస్తాము. మేము అంత దూరం పోలేము. ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేసేది ఎట్లా అనుకోవచ్చు. మీకు హోమ్ డెలివరీ మేమే ఇస్తాం. మా మాటలు నమ్మకం లేకపోతే లైవ్ లేక కూడా వచ్చేయండి. ఆల్ వెహికల్ చూపెట్టా, మరి ఏడు కార్లు ఉచితంగా, అంటే తక్కువ రేటుతో ఐదు వందలు డిపాజిట్ చేసిన వాళ్ళకి కూడా ఈ ఒక్క వెహికల్స్ అన్ని కూడా ఇవ్వబోతున్నాం. మీకు నచ్చిన రేటుకు పాడుకోండి. మరి పదివేలకు దొరకచ్చు, ఇరవై వేలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు. కాబట్టి ఈ ఒక్క ఫోన్ నెంబరు గుర్తుపెట్టుకోండి. ఛానల్లో హెడ్ లైన్ లో వస్తుంది, స్కానర్ వస్తుంది. మరి లేట్ ఎందుకు, ఆలస్యం ఎందుకు, మళ్ళీ కార్స్ వద్దకు రండి. బంపర్ ఆఫర్, బంపర్ ఆఫర్ తో వదులుతానండి. చాలా మంది మనలాంటి నిరుపేద వారు మనకంటూ ఒక కారు కావాలన్న వాళ్ళకంతా తక్కువ రేటు పెట్టి మరి బంపర్ ఆఫర్లతో వదులుతున్నా. అదే విధంగా ఎక్కడో ఉన్న మళ్ళీ ఏంటి, ఈ రోజు ఐదు లక్షల మంది ఫాలోవర్స్ కూడా ఉన్నారు. మరి ఇన్స్టాగ్రామ్ లో కూడా లక్ష పైన మరి అయ్యారు. ఈ ఒక్క వెహికల్, ఆల్ వెహికల్ కూడా గివ్ అవేగా చూపించా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఇప్పుడు నుంచి ఫైవ్ హండ్రెడ్ బై లక్, ఎవరికి అదృష్టం ఉందో ఇప్పటి నుంచి డిపాజిట్ చేసుకోండి. ఆల్ వెహికల్ చూపిట్టా, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. చూడండి, ఈ రెండు వెహికల్ కూడా మరి ఫోర్డ్ ఇండియా వరకు కూడా మరి ఏడెనిమిది వెహికల్ మేము ఇవ్వబోతున్నాము. తక్కువ రేటు ఐదు వందలు డిపాజిట్ చేసి నచ్చిన రేటు వాడుకోండి. కేవలం ఐదు వందల రూపాయలకే డిపాజిట్. నచ్చిన రేటుకి పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, లక్ష కావచ్చు, బంపర్ ఆఫర్లతో వదులుతాము. నా అడ్రస్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. గూగుల్ మ్యాప్ లో కొట్టండి. గూగుల్ మ్యాప్ లో అంటే ఎలా కొడతారంటే గన మళ్ళీ కార్స్ అన్ని కొడితే గన మళ్ళీ cars M P L double one double అని కొడితే మరి మదనపల్లి మదనపల్లి లొకేషన్ వస్తుంది గూగుల్ మ్యాప్ లో. ఎవరిని అడగనవసరం లేదు. మరి డైరెక్ట్ లైవ్ లేక రండి, మళ్ళీ కార్స్ అని కొట్టండి గూగుల్ మ్యాప్ లో. న్యూ ఆర్టీఓ ఆఫీస్ మదనపల్లి, మరి అన్నమయ్య జిల్లా ఉండింది, ఇప్పుడు మదనపల్లి జిల్లా చేశారు. ఫ్రీ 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 అంటే give away give away give అవేగా. మరి ఇన్ని రోజులు ఎందుకు ఓల్లో పెట్టావంటారు. చాలా మంది థర్టీ వన్ కి ఇస్తే గన జనవరి ఫస్ట్ కి హ్యాపీగా తోలాలనేసి గివ్ అవేగా ఈ ఒక్క కారు ఇవ్వబోతున్న ఐదు లక్షల బండి ఐదు వందలకే ఎవరికో బై లక్. చూడండి, అదే విధంగా ఆల్ బండ్లు కూడా చూపించాము. నిరాశతో పోనక్కర్లేదు. నాతో నమ్ముకొని వస్తే యాభై వేలకి, ముప్పై వేలకి, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలకు కూడా మన దగ్గర బండ్లు ఉంటాయి. నచ్చిన బండి తీసుకెళ్లొచ్చు, లేదా టెండర్లో దొరికితే ఫ్రీగా కూడా ఎత్తుకుపోవచ్చు. మరి ఎందుకు ఆలస్యం, నా అడ్రస్ అంతా చెప్పా. మరి మళ్ళీ కార్స్ వద్దకు రండి. అదే విధంగా Joshna dots dots double one double one అనేసి ఒక కొత్త ఛానల్ ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టాం. లక్ష రూపాయలు కూడా తక్కువ కార్స్ కూడా మన లాంటి మిడిల్ క్లాస్ వారికి తెప్పించిస్తున్నాము. కాబట్టి ఈ ఒక్క ప్రోగ్రామ్ కి థర్టీ వన్ లాస్ట్ కి ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. టెండర్ పాడబోతున్నాము. ఎవరికి అదృష్టం ఉందో మీకు నచ్చిన రేటుకి పాడుకొని హ్యాపీ జర్నీ చేస్తారు. మరి ఎందుకు ఆలస్యం, మళ్ళీ కార్స్ మదనపల్లి, అన్నమయ్య జిల్లా మదనపల్లి. మళ్ళీ కార్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.